ఎక్కడ చూసినా జనం జనం జనం, జన ప్రభంజనం చూస్తా ఉంటే రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పార్టీ పోటీ చేసే తత్వం చూస్తా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు కూడా రావు. రాసి పెట్టుకోండి. రాజరాజ నరేంద్రుడు పరిపాలించిన నేల, ప్రజలకి రక్షణ కల్పించారు. కానీ ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్న సహజ సంపదనంతా కూడా భక్షిస్తా ఉన్నారు. మన జీవనాధారమైన గోదావరి నదిని కూడా వదల్లా. గోదావరి తల్లి కూడా గర్భశోకంతో వీళ్ళు చేస్తున్న అవినీతిని చూసి బాధపడతా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులందరూ కూడా జాతి రత్నాలు. ఒకడు ఇసుక దోపిడీ చేస్తే ఇంకొకడు నేనైనా తగ్గుతానా, నేను ఆవ భూముల్ని దోపిడీ చేస్తానని చెప్పి పోటీ పడి దోచుకుంటా ఉన్నారు. ఆ దోచుకున్న సొమ్మునే రేపు మన ఎన్నికలకి ఖర్చు పెడతా ఉన్నారు. ప్రజలారా గమనించండి. ఈరోజు రాజమహేంద్రవరానికి ఒక ప్రాధాన్యత ఉంది. ఇదే నేలపైన మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా, అక్రమంగా, చెయ్యని తప్పుకి అరెస్టు చేసి 53 రోజులు జైల్లో బంధించడం జరిగింది. చాలా బాధపడ్డాం, ఆవేదన చెందాం. కోపంతో జైలు గోడలు బద్దలు కొట్టైనా సరే మన నాయకుడిని బయట తెచ్చుకోవాలని ఆలోచించాం. కానీ ఆనాడు మన ఆలోచనని సరైన రూపంలో తీసుకెళ్లి ప్రజాక్షేత్రంలో మన నాయకుడికి కలిగిన నష్టాన్ని తెలియచేసే విధంగా మనకి నారా లోకేష్ గారు ముందుండి నడిపించారు. ఇదే రాజమహేంద్రవరంలో నారావారి కుటుంబం అంతా బాధలో ఉంటే ఆనాడు పెద్ద మనసు చేసుకొని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు వచ్చి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇది కూడా రాజమహేంద్రవరం వేదికగానే జరిగింది. అలాగే తెలుగుదేశం జనసేన పార్టీ యొక్క మొట్టమొదటి సమావేశం కూడా రాజమహేంద్రవరంలోనే ఏర్పరచుకున్నాం. అలాగే మన తల్లి సమానులు భువనేశ్వరి గారు కూడా వారి భర్తకి కలిగిన అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని సత్యమేవ జయతే అని ఒక కార్యక్రమం చేస్తే ఈ పిల్ల సైకోలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆనాడు మహిళలు ఎవరిని కూడా ఎల్లనివ్వకుండా డ్వాక్రా గ్రూపులు మీటింగ్లు పెట్టుకున్నారు. ఎన్ని ఆటంకాలు పెట్టినా ఆ సమావేశానికి వేలాదిగా మహిళలందరూ కూడా రావడం కూడా మనం గమనించాలి. ఇవన్నీ కూడా రాజమహేంద్రవరం అనే ఒక వేదికమైన జరిగింది. ఇక్కడ ఉన్న తెలుగుదేశం జనసేన పార్టీ వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ కోరుతా ఉన్నాం, మన నాయకుడికి, మన నారావారి కుటుంబానికి కలిగిన నష్టాన్ని గుర్తించండి, పెట్టిన బాధల్ని గుర్తించండి. జనసేన వాళ్ళని కోరుతా ఉన్నాం, మీ నాయకుడు ఏ గొప్ప మనసుతోడైతే వచ్చి తెలుగుదేశం పార్టీతో మైత్రి చేశారో గుర్తించండి. ఇలాంటి ఒక రాజమహేంద్రం వేదిక మీద తెలుగుదేశం జనసేన మన నాయకుల్ని గౌరవించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు రాకుండా రాజమండ్రి పార్లమెంట్ లో మనం నిర్ణయం ఇవ్వగలిగితేనే మన నాయకుల పట్ల మనకి నిబద్ధత, గౌరవం ఉందన్న విషయం మనం గమనించాలి. ఈరోజు కేసులు పెడతా ఉన్నారు, భయపెడతా ఉన్నారు, బెదిరిస్తా ఉన్నారు. అరే బాబు, భయపడే రోజులు పోయాయి, భయపెట్టే రోజులు వస్తా ఉన్నాయి. రాసి పెట్టుకోండి. మీరు ఎన్నో కేసులు పెట్టారు. ఉదాహరణకి నేనే అరెస్టులు చేశారు నన్ను, మా తండ్రిని. జెండా పట్టుకోకూడదన్నారు, కార్యక్రమాలకి రాకూడదన్నారు, బెదిరించారు. ఇన్ని పెట్టినా ఇక్కడే ఉన్నా, నా జెండాతోటే ఉన్నా, నా తెలుగుదేశం పార్టీ కుటుంబంతోటే ఉన్నా. భయం అనేది నా అన్న నారా లోకేష్ గారు చెప్పినట్లు భయం అన్నది తెలుగుదేశం పార్టీ బయోడేటాలో లేదు, గుర్తు పెట్టుకోవాలి. గాంధీవాదులు కాదు ఈ తరం వాళ్ళు. ఒక చెంప పగలగొడితే ఇంకో చెంప చూపించే వాళ్ళం కాదు, పళ్ళు రాలగొట్టే తత్వం ఉన్న వాళ్ళం. ఈ 4.5 సంవత్సరాలు ఏదైతే జెండా మోసిన తెలుగుదేశం జనసేన కార్యకర్తల్ని గాని నాయకుల్ని గాని ఇబ్బందులు పెట్టి, భయపెట్టి, బెదిరించి, ఆస్తులు ధ్వంసం చేసి ఇబ్బందులు పెట్టారో వైఎస్ఆర్సీపీ నాయకులు, వాళ్ళకి సహకరించిన అతి కొంతమంది అయిన అధికారులు అందరి యొక్క చరిత్ర రెడ్ బుక్ లో ఉంది. దగ్గరలోనే వాళ్ళందరికీ కూడా ఇత్తడి ఇత్తడే, గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు ఏ సమావేశం చూసినా నా బీసీలు, నా బీసీలు, నా బీసీలు అని చెప్తా ఉన్నారు. రాజమండ్రి సిటీ ఒక బీసీ కట, రాజమండ్రి రూరల్ ఒక బీసీ అభ్యర్థి కట, రాజమండ్రి ఎంపీకి ఒక బీసీ అభ్యర్థి అట. బీసీలకి ఇంతమందికి ఇచ్చారు కాబట్టి అందరూ బీసీలు అందరూ ఆయన ఓటేసేయాలట. ఒకటే అడుగుతా ఉన్నాం, బీసీలు కోరుకునేది ఆత్మాభిమానం, గౌరవం, స్వేచ్ఛగా పని చేసుకోవడం కావాలి. మీరు ఇచ్చి దానిపైన పెత్తనం పెద్దరెడ్డి గారిన మిథున్ రెడ్డికి మీరు అప్పచెప్తారు. ఇంకొక బీసీ నాయకుడు ఉంటాడు, ఇంకొక పెద్దరెడ్డి గారికి కాలు మోకరుతాడు. అయ్యా మీరిచ్చిన అవకాశం వల్ల మేము అభివృద్ధి చెందుతామంటారు. ఒక్కటే చెప్తా ఉన్నాం, ఇప్పుడు దాకా ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎంతో మంది బీసీల పైన దాడులు జరిగాయి, ఆస్తులు ధ్వంసం చేశారు, ప్రాణాలు తీశారు. ఇన్ని జరిగినప్పుడు ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నోరు వెత్తలా, మాట్లాడలా, ప్రశ్నించలా. కానీ ఈ రోజు బీసీలు ఓట్లు వేయాలని అడుగుతా ఉన్నారు. వాళ్ళందరినీ ఒకటే అడుగుతా ఉన్నాం, బీసీలకి రిజర్వేషన్ తగ్గించినప్పుడు ఏమైపోయారు? బీసీ సప్లాన్ ఎక్కడుందో తెలియనప్పుడు ఏమైపోయారు? ఆ రోజు మాట్లాడిన వాళ్ళందరూ ఇప్పుడు మాట్లాడుతా ఉన్నారు. బీసీలకి అన్ని విధాలుగా గౌరవం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రాబోయే రోజుల్లో కూడా బీసీలకి రక్షణ ఇచ్చి ఏ విధమైన దాడులు జరగకుండా చూసుకునేటట్లు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సహకరిస్తా ఉన్నారు. ఎక్కడా లేని విధంగా బీసీ రక్షణ చట్టం ఇస్తుంది తెలుగుదేశం జనసేన పార్టీ అనే విషయం గమనించాలి. ఈరోజు బీసీలందరూ కూడా ఆత్మాభిమానం కోరుకుంటా ఉన్నాం, గౌరవం కోరుకుంటా ఉన్నాం. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీలోనే జరుగుతా ఉన్నాయన్న విషయం కూడా గమనించి చివరిగా ఒక్కటే అడుగుతా ఉన్నాం, ఎక్కడ చూసినా ఫ్లెక్స్ల మీద సిద్ధం సిద్ధం అంటా ఉన్నాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి సిద్ధం అన్న దానికి మీ దగ్గర నుంచి సమాధానం కావాలి. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి మహిళల్ని మోసం చేసి మరలా మోసం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మీరు అతన్ని ఇంటికి పంపించడానికి సంసిద్ధంగా ఉన్నారా? ఉన్నారా? యువతకి జాబ్ క్యాలెండర్ అని చెప్పి ఇవ్వకుండా మోసం చేసి మళ్ళా మిమ్మల్ని మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నానని అంటా ఉన్నాడు. అతన్ని ఇంటికి పంపించడానికి సంసిద్ధంగా ఉన్నారా? ఉన్నారా? దయించి తెలుగుదేశం జనసేన పార్టీ యొక్క మైత్రిని స్వాగతించండి. జాతి కోసం, తెలుగు జాతి కోసం, మన రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, భవిష్యత్ తరాల కోసం తెలుగుదేశం జనసేన పార్టీ కలిసింది. ఆ మైత్రిని మీరు అందరూ కూడా స్వాగతించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన.